నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మీ ముందుకు మరొక రెండు మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో మరొక రెండు మంచి కాంబినేషన్ మందులు ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి. అదేవిధంగా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో నాకు అడగండి, నేను రిప్లై ఇస్తాను. ప్రజెంట్ మీకు మరొక మంచి రెండు కాంబినేషన్ చెప్పాను కదా, ఆ రెండు కాంబినేషన్ మందులు మనకు దేనికి పనిచేస్తాయి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఫస్ట్ కాంబినేషన్ మనం చూద్దాం. అది వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీలో రావణ్ అండి. దీనిలో మనకు రెండు టెక్నికల్ అయిన మందులు ఉంటాయి. అది టెక్నికల్ అనేది మనకు మంచి కాంబినేషన్ అండి. దీనిలో ఉన్నటువంటి మందు మంచి కాంబినేషన్ మందు కాబట్టి మన యొక్క మిరప పంటలో రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. కాబట్టి మీ ముందుకు ఈ మందుని తేవడం జరిగింది. దీనిలో మనకు ఎలాంటి టెక్నికల్ అయిన మందు ఉంటుంది, దీని కాంబినేషన్లో మనం ఏ మందు కలుపుకోవాలి అనే దాని గురించి చూద్దాం. దీనిలో వచ్చేసి మనకు టోల్ ఫెనాఫైరాయిడ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు పిఐ కంపెనీలో కీఫన్ టెక్నికల్. కీఫన్లో ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి మనకు 10% ఉంటుంది. దీనిలో మాత్రం మనకు ఈ టోల్ ఫెనాఫైరాయిడ్ అనే టెక్నికల్ వచ్చేసి 15% ఉంటుంది. దానికంటే 5% ఎక్కువ మందు దీనిలో ఉంటుంది. దీంతో పాటు మనకు మరొక మంచి కాంబినేషన్ వచ్చేసి బైఫెత్రిన్ టెక్నికల్. ఈ బైఫెత్రిన్ అనేది మనకు ఎఫ్ఎంస్ కంపెనీలో టాల్ స్టార్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దానిలో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు బైఫెత్రిన్ టెక్నికల్, అది మనకు 10% ఉంటుంది. కాబట్టి దీనిలో వచ్చేసి మనకు ఈ బైఫెత్రిన్ టెక్నికల్ వచ్చేసి 7.5% ఎస్సీ రూపంలో ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్ మనకు మిరపంలో వచ్చేసి తెల్లదోమ, తామర పురుగు, ఎర్రనల్లి, బ్లాక్ ట్రిప్తో పాటు పంట నాశించేటటువంటి పురుగు జాతి సమస్య కీటకాలను కూడా నివారించుకునే అవకాశం ఉంటుందండి. అలా ఆ విధంగా మనకు 5-6 రకాలుగా నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రావణ అనే మందు మీరు వాడుకోవచ్చు. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉండడం వల్ల మన యొక్క మిరపంలో దాదాపుగా చాలా మంది రైతులకు పై ముడత టోటల్గా కంట్రోల్ అవుతుందండి. ఇంతకుముందు నేను వచ్చేటటువంటి ఇగురు అనేది ముడతగా వస్తే ఏ మందులు వాడుకోవాలనే గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అందులో మీకు బైఫెథిన్ టెక్నికల్ ఒకటి, అక్టార్ లిక్విడ్ అంటే టాస్టార్ మరియు అక్టార్ లిక్విడ్ వాడడం వల్ల మీకు మిరపంలో వచ్చేటువంటి ముడత మొత్తం నీట్గా వస్తుందని చెప్పాను కదండి. అది కూడా మనకు బాగానే పనిచేస్తుంది. దానికంటే ఇంకా బెటర్గా పనిచేసే మందు ఈ రావణ్. దీనిలో మనకు రెండు టెక్నికల్తో పాటు దీనిలో ఏ కాంబినేషన్ కలుపుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి కూడా చూద్దామండి. దీనిలో వచ్చేసి మనకు గరుడ కంపెనీలో జానీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దాంట్లో టెక్నికల్ వచ్చేసి మనకు పిప్రోనిల్ అనేది 18.80% ఉంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర ఆ స్టాక్ అనేది లేదు కాబట్టి ఈ రోజు నేను ఈ వీడియోలో దాన్ని చూపించడం లేదు. కాకపోతే మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఎవరైనా రైతులు దాన్ని చూడాలనుకుంటే స్క్రీన్ పైన చూడండి, వీడియో ఎండింగ్లో కూడా చూపిస్తాను. కాకపోతే నేను చెప్పినటువంటి మందు టెక్నికల్ చూసుకోండి, మీరు ఏ కంపెనీ అయినా పర్లేదు, టెక్నికల్ అనేది సేమా కాదా చూసుకొని వాడుకుంటే సరిపోతుంది. కొంచెం తీసుకునేటప్పుడు మంచి కొంచెం బ్రాండ్ కంపెనీ తీసుకొని వాడుకుంటే సరిపోతుందండి. ఈ పిప్రోనిల్ 18% అనేది మనకు చాలా కంపెనీలో ఉన్నాయి. అందులో మీరు మంచి కంపెనీ తీసుకుని వాడుకోండి. ప్రస్తుతానికైతే మనకు గరుడ కంపెనీలో జానీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. అది మరియు ఇది రావణ్ మరియు జానీ ఈ రెండు కాంబినేషన్లు వాడటం వల్ల మీ యొక్క మిరప పంటలో దాదాపుగా పై ముడత మొత్తం కంట్రోల్ అవుతుందండి. ఎవరికైతే రైతులకు మీ యొక్క మిరప పంటలో ఈ వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడతగా వస్తుందో ఈ జానీ మరియు రావణ్ ఈ రెండు కాంబినేషన్లు వాడుకోండి. దాదాపుగా మీ యొక్క మిరప పంటలో 100కు 100% పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మీకు ఈ ఎర్రనల్లి సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. టోటల్గా వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడతగా రావడం జరుగుతుంది. దాంతోపాటు ఒకటి ఎర్రనల్లి సమస్య. కాబట్టి ఈ రెండింటిని మనం నివారించుకునే అవకాశం రావణ్తో మరియు అదేవిధంగా ఫిప్రోనిల్ అనేది 18.8% ఉన్నటువంటి జానీ, ఈ రెండు కాంబినేషన్ మీరు వాడుకోండి. మీ యొక్క మిరప దాదాపుగా వచ్చేటటువంటి ఇగురు మొత్తం నీట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా రైతులు ఈ రెండు కాంబినేషన్లు వాడుకోవాలనుకుంటే మీరు వాడుకోవచ్చు అండి, బాగా రిజల్ట్ ఉంటుంది. ఎవరైనా రైతులు ఇంతకుముందే వాడినట్లయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, మందు ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి కింద తెలియజేయండి. ఇతర రైతులు కూడా అర్థమవుతుంది కాబట్టి తెలుసుకునే అవకాశం చాలా రైతులకు ఎక్కువగా మనకు మంచి కాంబినేషన్ మందు చెప్తే సరిపోతుంది. రైతు మనల్ని ఎప్పటికీ నమ్ముతాడు కాబట్టి ఎవరైనా రైతులు వాడినట్లయితే కంపల్సరీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దీంతో పాటు మనకు రెండో కాంబినేషన్ మందు ఏంటనేది చూద్దామండి. అది వచ్చేసి మనకు సుమిటోమో కంపెనీలో మియోత్రిన్. ఇది కూడా చాలా మంది రైతులకు తెలుసు అండి. దీనిలో మనకు పెన్ప్రోపత్రిన్ టెక్నికల్ వచ్చేసి 30% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు టోటల్గా మిరప పంటలో వచ్చేటటువంటి తెల్లదోమ, తామర పురుగు, ఎర్రనల్లి ఈ మూడింటి పైన ఎక్కువ పనిచేస్తుంది. దీంతో పాటు మనకు పంట నాశించేటటువంటి పురుగు జాతికి సంబంధించిన కీటకాలను నివారించుకోవచ్చు. ఇది మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు మనకు ఎక్కువగా పురుగుతో పాటు నల్లి, దోమ ఈ రెండు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటిని వల్ల మనం వీటిని కంట్రోల్ చేసుకుంటే మనకు మిరపంలో ఈ వచ్చేటటువంటి ఇగురు మొత్తం నీట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ డోస్ వచ్చేసి మనకు రావణ్ మరియు జాన్. దీంతో పాటు నెక్స్ట్ స్ప్రే వచ్చేసి సుమిటోమో కంపెనీలో ఇవి మేత్రన్ అండి. దీని కాంబినేషన్లో ఏ మందు వాడుకోవాలని కూడా చూద్దామండి. దీని కాంబినేషన్ మనకు బేర్ కంపెనీలో లెసెంటా, ఈ లెసెంటా మరియు మేత్రన్ ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీ యొక్క మిరపంట టోటల్గా తెల్లదోమ తామర పురుగు పైన ఎక్కువ పనిచేస్తుందండి. కాబట్టి తెల్లదోమ తామర పురుగు వల్లనే మనకు పై ముడత అనేది బాగా వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు లెసెంటా మరియు మేత్రన్ ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. ఈ లెసెంటా ఆల్రెడీ టెక్నికల్ వచ్చేసి మనకు ఫిప్రిల్తో పాటు ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్, ఈ రెండు టెక్నికల్ అనేది మనకు గరుడ కంపెనీలో పోలీస్ పేరుతో అందుబాటులో ఉంటుంది. ఇంకా వివిధ కంపెనీలలో కూడా ఉంటుంది. కాకపోతే మీరు తీసుకునేటప్పుడు కొంచెం మంచి కంపెనీ తీసుకోండి. ఈ లెసెంట్ అయినా పర్లేదు, పోలీస్ అయినా పర్లేదు. కాకపోతే దీని కాంబినేషన్లో వాడేటప్పుడు మాత్రం ఈ మేత్రి అనే మందు మాత్రం సుమిటోమో కంపెనీ తీసుకోండి. ఈ రెండు మనకు కొంచెం బాగా పనిచేస్తున్నాయండి. ఈ రెండు కాంబినేషన్లో లెసెంటా మరియు మేత్రిన్ ఈ రెండింటిని మనం వాడడం వల్ల మీ మిరపంలో వచ్చినటువంటి ప్రతి ఒక్క ఇగురు కూడా ముడతగా వస్తే మాత్రం ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ డోస్ వచ్చేసి మనకు రావణ్ మరియు జానీ ఈ రెండు డోసులు ఫస్ట్ వాడండి. ఇది వాడిన తర్వాత కరెక్ట్ 4-5 రోజులకు సెకండ్ డోస్ వచ్చేసి మియోత్రిన్ మరియు లెసెంటా. ఇలా మీరు రెండు డోసులు కరెక్ట్ మీరు వాడినట్లయితే మీ యొక్క మిరపంలో టోటల్గా ఉన్నటువంటి ముడత మొత్తం కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ ఉంటుంది, పూతల నల్లితో పాటు ఎర్రనల్లి కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు ఈ రెండు కాంబినేషన్లో వాడాలనుకుంటే మాత్రం దయచేసి మీరు వాడుకోండి అన్న, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మా సైడ్ మాత్రం బాగా పనిచేస్తున్నాయి కాబట్టి మీకు ఈరోజు ఈ వీడియోలో రెండు కాంబినేషన్లో వాడమని చెప్తున్నాను. చాలామంది రైతులు నేను చూపించేటటువంటి వీడియోలో మందులు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారండి. కాబట్టి వారి కోసం ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో దీని సపరేట్ వీడియో తీసి లాస్ట్ ఎండింగ్లో ఇస్తాను. ప్రస్తుతానికైతే మీరు మరొకసారి చెప్తాను. మనకు జిఎస్పి కంపెనీలో రావణ్, దీని కాంబినేషన్లో గరుడ కంపెనీలో జానీ, ఈ రెండు కాంబినేషన్ ఫస్ట్ వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 4-5 రోజులకు సుంటం కంపెనీలో మియోత్రిన్, దీని కాంబినేషన్లో లెసెంటా కానీ పోలీస్ కానీ, ఈ రెండు కాంబినేషన్లు ఏదైనా పర్లేదు. కాకపోతే మీరు మేత్రిన్ మందు వాడండి. ఈ రెండు కాంబినేషన్లో ఒకటి, ఈ రెండు కాంబినేషన్లో ఫస్ట్, ఈ రెండు కాంబినేషన్లో సెకండ్. ఇలా మీరు రెండు రోజులు కరెక్ట్గా ఈ రెండు రోజులు గట్టిగా మీరు మీ యొక్క మిరపంలో వాడినట్లయితే మీ యొక్క మిరపంలో టోటల్గా ఉన్నటువంటి ముడత మొత్తం కంట్రోల్ అయ్యి ఆకు మొత్తం నీట్గా వస్తుంది, క్లీన్గా నీట్గా వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ రైతులు వాడాలని కూడా వాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి రైతు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటేనే ప్రతి ఒక్క రైతు కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ మీ ముందు కలుసుకున్నామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you. చాలామంది రైతులు నేను వీడియోలో చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారండి. కాబట్టి ఈ వీడియో ఎండింగ్లో వీటిని ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు జిఎస్పి కంపెనీలో రావణ్, దీని టెక్నికల్ వచ్చేసి మనకు టోల్ ఫెనాఫైర్ అనే టెక్నికల్ ఒకటి ఉంటుంది, ఇంకోటి మనకు బైఫెథిన్ అనే టెక్నికల్ అండి. దీని కాంబినేషన్లో జానీ అనే మందు కలుపుకోండి. గరుడా కంపెనీలో జానీ, దానిలో టెక్నికల్ వచ్చేసి మనకు పిప్రోనిల్ అనేది 18.87% ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ డోస్ వచ్చేసి మనకు సుమిటోమో కంపెనీలో మియోత్రిన్ అండి. దీని కాంబినేషన్లో లెసెంటా బేరు వాళ్ళదైనా పర్లేదు, గరుడ కంపెనీలో పోలీస్ అయినా పర్లేదు. ఫస్ట్ డోస్ కొట్టిన తర్వాత కరెక్ట్ 4-5 రోజులకే సెకండ్ డోస్ వాడండి. ఇలా మీరు నేను చెప్పినటువంటి మందులు వాడడం వల్ల మీ యొక్క మిరపంలో దాదాపుగా పై ముడత అనేది టోటల్గా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు వచ్చినటువంటి ఇగురు నీట్గా వస్తుంది.